కోడిగుడ్లు రొయ్యల కూర. ముందుగా కోడిగుడ్లు రొయ్యల కూరకు కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొబ్బరి తురుము, బాగా పసుపు ఉప్పు వేసి కడుగు పెట్టుకున్న రొయ్యలు, వంకాయలు, గుడ్లు, ధనియాలు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి కొద్దిగా నూనె వేసి అందులో ఉల్లిపాయలు, ధనియాలు, ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము కూడా బాగా వేసి వేయించుకోవాలి. ఈ వేయించుకున్న మిశ్రమం అంతా కూడా బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మరొక బాండీ పెట్టుకోవాలి. వీలైతే మట్టి పాత్ర అయితే రొయ్యల కూరకి రుచి చాలా బాగుంటుంది. మట్టి పాత్ర పెట్టుకుని కొద్దిగా నూనె వేసి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా వేయించి కొద్దిగా నీళ్లు పోసి కాసేపు ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇందాక చల్లారి పెట్టిన మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుని అందులోనే టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా చేసి వేసుకుని వంకాయ ముక్కల్లో వేసి వేయించాలి. అందులోనే పచ్చిమిర్చి వేసి కా వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా అందులో వేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఉడకబెట్టి వేయించుకున్న కోడిగుడ్లను కూడా అందులో వేసేసుకుని నానబెట్టుకున్న చింతపండు రసం పోసుకుని దించేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.